Hi hello friends, welcome to my channel Grace Cookings. ఈరోజు ఎంతో టేస్టీ అయిన sunnundalu చేసుకుందామండి. ఇది ఎంతో హెల్దీ అయిన ఫుడ్ అండి. ముందుగా ఒక గ్లాసుడు మినపప్పు తీసుకొని బాగా దోరగా వేయించుకుందామండి. చిన్న మంట మీద పెట్టి చేయి వదలకుండా బాగా వేయించుకోవాలి. ఇట్లా వేగిపోయిన మినపప్పు తీసి పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకోవాలి. అదే కడాయిలోకి ఒక గుప్పెడు బియ్యం వేసుకొని బాగా వేయించుకుందామండి దోరగా. బియ్యం వేగిపోయాయండి, తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ బియ్యము మినప్పప్పు వేయించుకున్నాం కదండి, చల్లారిపోయింది. ఇవి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇది ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఈ మినప్పప్పు పౌడర్ అంతా బేషన్లోకి వేసుకుందామండి. ఇప్పుడు గ్లాసుకి కొంచెం తక్కువ షుగర్ వేసుకొని మిక్సీ కొట్టుకుందామండి. ఈ షుగర్ పౌడర్ అంతా మినప్పప్పు మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకుందామండి. ఈ పిండిలోకే ఇప్పుడు కాంచుకున్న నెయ్యి వేసుకొని బాగా కలుపుకుందామండి. ఉండ చుట్టుకునేకి కావాలి కదా మనకి, ఉండ చుట్టుకునేది వచ్చే వరకు నెయ్యి పోసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలండి. ఇట్లా ఉండ చుట్టుకునేకి వస్తుందండి నాకైతే. ఒకవేళ ఉండ చుట్టడానికి రాకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చండి. ఇలాగా మిశ్రమం అంతా ఉండలు చుట్టుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన sunnundalu రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి.